గత రాత్రి Eluru government hospital medical college హాస్టల్లో సెకండ్ ఇయర్ విద్యార్థులు అండ్ థర్డ్ ఇయర్ విద్యార్థులు గొడవ చేసుకున్నారనే ఇన్ఫర్మేషన్ పై రావడం జరిగింది. దాని మీద పూర్తిగా విచారించాము. ఏదో ర్యాగింగ్ అవి ఇవని రకరకాలుగా వస్తే దాని మీద పూర్తి స్థాయి విచారణ చేశాము. ఇందులో తెలిసింది ఏంటంటే సెకండ్ ఇయర్ విద్యార్థులకి థర్డ్ ఇయర్ విద్యార్థులకి మధ్య ఈ ఫ్రెషర్స్ డేకి సంబంధించి కానీ చేసుకునే విధానంలో దాన్ని ఎలా చేసుకోవాలనే దాంట్లో కొన్ని వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి. దానివల్ల ఇరు వర్గాలు కొట్టుకున్నారు. ఇంటర్నల్గా అదే ర్యాగింగ్కి సంబంధించి అయితే అటువంటిది ఏమీ లేదు, కానీ ఇంటర్నల్గా వాళ్ళ మధ్య యూఎస్టిక్స్ పెరిగిపోయినాయి. విష్ చేయడం దగ్గర నుంచి కానీ చిన్న చిన్నవి, దానివల్లనే ఇష్యూ పెద్దది చేసుకున్నారు వీళ్ళు, అంతే తప్ప మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. అయినా కానీ మేము అన్ని విధాలుగా పూర్తి స్థాయిన పూర్తి దాంట్లో ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ దీని మీద ఇదే కాలేజీలో కాదు అన్ని కాలేజీలో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఉన్నాయి. ప్రతిదానికి కూడా అందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదన్నా ఉంటే కనుక ఆల్రెడీ విద్యార్థులకు చెప్పడం జరిగింది. మీకు ఏదైనా ర్యాగింగ్ సంబంధించో లేకపోతే సీనియర్ విద్యార్థులు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అరెస్ట్ చేసినా కానీ మాకు చెప్పమని చెప్పాము. అలాగే ఇక్కడ మూడు కమిటీలు ఉన్నాయి. హాస్టల్ కమిటీ ఉంది, స్కూల్ కాలేజీ కమిటీ ఉంది, అలాగే ప్రిన్సిపల్కి సంబంధించి వాళ్ళు కమిటీ ఉన్నారు. ఏ కమిటీ కంప్లైంట్ చేసినా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు దాకా ఈ కమిటీలకి ఎటువంటి ర్యాగింగ్ సంబంధించి ఎటువంటి రిపోర్ట్స్ రాలేదు. గత రాత్రి జరిగిన దాంట్లో ఇష్యూ అయింది కాబట్టి మేము పూర్తి స్థాయి విచారణ చేసి నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
ప్రిన్సిపల్ కానీ మీరు మాట్లాడినారు?
ఇంకా ప్రిన్సిపల్స్ కానీ ఇంకా వీళ్ళని పూర్తి స్థాయి విచారణ చేయలేదు. మన ప్రిన్సిపల్ గారిని విచారణ చేసిన తర్వాత తదుపరి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.
అదే రాత్రి ఒక బాబు మీకు దెబ్బలు చూపించాడు చేతి మీద.
దాని మీద అదే ఇరు వర్గాలు ఇద్దరు కూడా సెకండ్ ఇయర్ విద్యార్థులు థర్డ్ ఇయర్ విద్యార్థులు కూర్చుని ఈ ఫెస్ట్ that means ఈ ఫ్రెషర్స్ డే చేయడం గురించి ఒకరికొకరు మాట మాట అనుకుని దాంట్లో తోపులో తోసుకోవడం జరిగింది. అంటే మరీ మేజర్గా కర్రలు ఇచ్చో లేకపోతే ఇది ఇచ్చి కొట్టుకోవడం కాకుండా ఒకరొకరు చేతులతో తోసుకున్నారు. ఆ సమయంలో చేతిగోలు తగిలినాయి అని దాని మీద కూడా చర్య తీసుకుంటున్నాం.
అంటే స్టూడెంట్స్ ఆల్రెడీ వాళ్ళ అధికారులకి ఇస్తారండి. ఇది కాలేజీ ప్రిన్సిపల్కి ఇస్తే ఇవన్నీ సర్వసాధారణం, ఇలాంటి మెడికల్ కాలేజ్ ఉంటాయని చెప్పేసి
పట్టించుకోలేదు
అదే ప్రిన్సిపల్ గారిని విచారించిన తర్వాత గతంలో ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయా అని ఉంటే కనుక ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు కానీ ఎవరైనా కానీ మాకు తెలియపరచాలి ఇటువంటి ఏమైనా ఉంటే.
దేనిపైన ఎఫ్ఐఆర్
ఆల్రెడీ దీని మీద మాకు టీమ్స్ ఉన్నాయి. అది ఇద్దరు గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ టీమ్స్ ఏర్పాటు చేస్తాం ర్యాగింగ్కి సంబంధించి. సో అక్కడ ఏమైనా కంప్లైంట్ రైజ్ అయితే కనుక ఖచ్చితంగా దీన్ని బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎవరైనా ర్యాగింగ్కి పాల్పడితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
సార్. పోలీసులు సమాచారం ఎవరు ఇచ్చారు సార్ రాత్రి?
ఓపీ ఓపీ నుంచి హెడ్ కానిస్టేబుల్ మాకు ఇక్కడ ఓపీ ఉంటుంది.
డైరెక్ట్ ఎక్కడి నుంచి కాదు, మాకు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి ఒక ఓపీ ఉంటుంది, దానికి ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.